నమస్కారం. ఆలోచన అమృతంగా స్వాగతం. ఆలోచన మీడియా సమర్పించే ఆలోచన అమృతంలో ఇవాళ మనం మనకు భారత్ సమ్మిట్ హైదరాబాద్లో శుక్ర శనివారాలు నిన్న మొన్న జరిగిన సమావేశాల గురించి మనం మాట్లాడుకుందాం. భారత్ సమ్మిట్ ఉద్దేశం ఏమిటి, దాని లక్ష్యాలు ఏమిటి? అంతకుముందు 2 రోజులు మనకు భట్టి విక్రమార్క గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారు కొన్ని చెప్పిన తర్వాత కూడా నిన్న హైదరాబాద్ డిక్లరేషన్ వచ్చిన దాకా మనకు కొంత అర్థం కాని విషయంగా మిగిలిపోయింది. కానీ మొత్తం మీద భారత్ సమ్మిట్ అనేది సుమారు 100 దేశాలు, 400 మందికి పైగా ప్రతినిధులు, దేశంలో ప్రపంచంలో సమాన న్యాయం కోసం, పౌర హక్కుల కోసం, తీవ్రవాద చర్యల నిర్మూలన కోసం, రాజ్యాంగ వ్యవస్థలను గౌరవించడం కోసం, నేను స్థూలంగా చెప్తున్నాను, చాలా ఉన్నాయి లక్ష్యాలు. వీటి చుట్టూ మొత్తం మీద ప్రజాస్వామ్యవాదులను ఏకం చేసే ప్రక్రియగా దీన్ని చెప్పుకోవచ్చు. కానీ ఇది ఒక రకంగా ప్రభుత్వ కార్యక్రమంగా కాకుండా ఇది కేవలం పార్టీ కార్యక్రమంగా జరిగిందని నేను అంటున్నాను. ఈ విమర్శ కూడా ఉంది. ఎందుకంటే ప్రభుత్వ కార్యక్రమంగా జరిగితేనేమో ప్రభుత్వం దాదాపు 100 కోట్లు ఖర్చు పెట్టి కార్యక్రమాన్ని నిర్వహించింది అంటున్నాను నేను. 30-40 కోట్లతో ఏం కాలేదు. 400 మంది ప్రతినిధులకు బస ఏర్పాటు చేయడం, నోవాటెల్ లాంటి హోటల్లో సమావేశం ఏర్పాటు చేయడం, మరి నోవాటెల్ హోటల్ ఖరీదు, గదుల ఖరీదు ఇవన్నీ మనకు తెలుసు కదా ఎట్లా ఉంటాయో. కాకపోతే ప్రభుత్వం ఉంది కనుక కన్సెషన్ రేట్తో ఇవన్నీ తీసుకోవచ్చు. కానీ మొత్తం మీద నేను చెప్పిన ఉగ్రవాదం నిర్మూలించడం, ప్రపంచంలో న్యాయం అందరికీ అందేటట్టు చేయడం, దాంతోపాటు అంటే సార్వజనీయ లక్ష్యాలు కొన్ని ఉన్నాయి. వ్యవస్థ నిర్మూలన కాకుండా వ్యవస్థలు సక్రమంగా పనిచేయడం, ఇవన్నీ కూడా వీటి కోసం పెట్టారు. మంచిదే, ఉద్దేశం మంచిదే. కానీ ఇందులో జరిగింది ఏంటి, చర్చలో జరిగింది ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీ ప్రచారం కంటే మించింది జరిగిందని నేను అనుకుంటున్నాను. లక్ష్యాలు ఘనమైనవి, కానీ మన దేశంలో అంటే ఇంతమంది 100 దేశాల నుంచి ఇతర ప్రతినిధులు పిలిచి ప్రపంచం గురించి మాట్లాడితే బాగానే ఉంటుంది. ప్రపంచంలో నిజంగానే మనకు 4 దేశాల మధ్య 2 యుద్ధాలు జరుగుతున్నాయి. వాడు ఆర్థిక యుద్ధం జరుగుతున్నది, వాణిజ్య యుద్ధం జరుగుతుంది, సుంకాల యుద్ధం జరుగుతుంది. దీని గురించి ఎక్కడ ప్రస్తావించలేదు. ప్రపంచంలో శాంతి భద్రతలు కరువైనవి, ఇట్లా చాలా ఉన్నాయి. ప్రపంచంలో అనేక పరిణామాలు గత 10 ఏళ్ళుగా సంభవించినాయి. రీసెంట్లీ కూడా ఒక సంవత్సరం 2 సంవత్సరంలో చూసినా కూడా చూస్తున్నాం. ఇవాళ మనకు అంతర్గత యుద్ధం జరిగే పరిస్థితి భారతదేశంలో ఉంది. పహల్గాం ఏదైతే దుర్ఘటన సంఘటన ఉన్నది, దానిలో లాస్ట్కు అందులో ఒక మాట వదిలిపెట్టారు. ఏమనంటే తీవ్రవాదం, ఏ తీవ్రవాదాన్ని వ్యతిరేకిస్తామని, మానవ హక్కుల ఉల్లంఘన, ఇవి సార్వజనిక లక్ష్యాలు, ఎవరు వద్దన్నారు. మత తీవ్రవాదమైనా వామపక్ష తీవ్రవాదాన్ని వ్యతిరేకించాల్సిందే. అట్లానే ఈ పౌర హక్కులను హరించడం కూడా సరైనది కాదు ఒప్పుకుంటారు. కానీ వీళ్ళందరూ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు?
అందుకని కేవలం వీడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పథకాల ప్రచారానికే దీన్ని వాడుకున్నారని నేను అనుకుంటున్నాను. ఈ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటే సరిపోతుంది. కానీ 100 దేశాల నుంచి 450 ప్రతినిధులు ఇచ్చి ఇంత చర్చలు చేసి హైదరాబాద్ డిక్లరేషన్లో మెయిన్గా అంటే ఇది దీని వల్ల సాధించింది అని చెప్పలేకపోతున్నారని నేను అంటున్నాను. స్పష్టంగా లక్ష్యాలు ఘనంగా పెట్టుకున్నారు, చర్చలు జరిగినాయి. ఏదో 400 మంది 2 రోజులలో ఏం మాట్లాడతారు? 2 రోజులు అంటే రోజుకు 5-6 గంటల కన్నా ఎక్కువ జరగలేదు సమావేశాలు. 5 కాకపోతే 6 గంటలు 7 గంటలు జరిగినాయి అనుకోండి. ఓ 10-12 గంటల సమావేశంలో, 15 గంటల సమావేశాల్లో వీళ్ళు తేల్చింది ఏమిటి అనేది మాత్రం కొండను తవ్వి ఎలుకని పట్టిందని నేను అనుకుంటున్నాను. సరే, ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టుకుంటే నష్టమేం లేదు. చివరికి మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ కూడా పిలిచి వాళ్ళు కూడా ఏమన్నారు అంటే, వాళ్ళు మన పార్లమెంటును పలచన చేస్తున్నారు, పార్లమెంట్లో మాకు సరైన విధంగా మాట్లాడే అవకాశం వస్తలేదు అంటున్నారు. మరి ఇటు పక్కన కూడా మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాలు ఉన్నాయి కదా, అక్కడ ప్రతిపక్షాలకు ఏమన్నా అవకాశం ఇస్తున్నారా అంటే ఇది ఎట్లా ఉందంటే ఎదుటివారి మీద నిందలు వేయడానికే సరిపోయేటట్టున్నది. అందుకని ఏమంటున్నానంటే విదేశీ ప్రతినిధులు వచ్చి మన భారతదేశ గొప్పతనాన్ని గురించి, మన భారతదేశ ఐక్యత గురించి, భిన్నత్వంలో ఏకత్వం గురించి, మన దగ్గర ఉన్న పరిస్థితులు బాగా ఉన్నాయని చెప్పే ప్రయత్నం చేద్దామా? కాంగ్రెస్ పార్టీ సమావేశం లాగానే వచ్చిన 100 దేశాల ప్రతినిధులు కూర్చుని పెట్టుకొని మా దేశం అధ్వానం అయిపోయింది, పౌర హక్కులు లేవు, ప్రజాస్వామ్యం లేదు, తొక్క తోలు లేదు, ఈ గట్టిగా మాట్లాడితే ఈవీఎంలు పనికిరావు, ఇట్లాంటి విషయాలు మాట్లాడదామా? అంటే మనం మన దేశాన్ని మనమే కించపరచుకుందామా? మన దేశానికి పెట్టుబడులు రావాలని మనం కోరుకుందామా, లేకపోతే లేదా? రాహుల్ గాంధీను మల్లికార్జున ఖర్గే వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ వాళ్ళు మాట్లాడిన మాటలు చూస్తే మనకు అర్థమేమవుతుంది మనకు? అంటే పూర్తిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని, కొన్ని రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాన్ని విమర్శించడానికి పెట్టుకున్నట్టు అయింది కదా. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలను దుర్మార్గడానికేనా? అంటే ప్రభుత్వ ఖర్చుతో ఈ పని చేయవచ్చా? ప్రభుత్వ ఖర్చుతో చేస్తే రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షాలను పిలవచ్చు, అటు బీజేపీని కానీ ఇటు బీఆర్ఎస్ని కానీ, ఇతర కమ్యూనిస్ట్ పార్టీల సభ్యులు ఉన్నారు వాళ్ళని పిలవచ్చు. మరి మేధావులు ఎంతమంది పోయినో తెలియదు నాకు, కానీ చాలా వరకు పౌరులను కూడా పౌర సంఘాలను కూడా ఎంతవరకు ఇన్వాల్వ్ చేసినారో తెలియదు. కానీ మొత్తం మీద 450 ప్రతినిధుల ముందు మన పరువును బజానా పడేసుకుంటున్నాము మనమే అనిపిస్తుంది. సాక్షాత్తు దేశ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు మొన్నటిదాకా రెండుసార్లు లేకుండే, 2014 రాలేదు, 2019లో కూడా ఆయనకు మన ఏమంటారు దాన్ని ప్రతిపక్ష స్థానం రాలే. కానీ ఈసారి 99 స్థానాలతో వచ్చింది కదా. స్వయంగా ప్రతిపక్ష నాయకుడు, భారత లోక్సభలో ప్రతిపక్ష నాయకుడే ఈ మాటలు మాట్లాడితే మాకు మాట్లాడే అవకాశం వస్తలేదంటే ఏ రకంగా మనం దాన్ని తీసుకోవాలి, ఏ రకమైన భావజాలంతో పోతున్నట్టు అనిపించాలి. ఆయనకు ఆయన చెప్పుకున్నాడు, నేను అంతకుముందు ప్రజల దగ్గరికి వస్తే కొంచెం నేను పెద్దగా బిడియ పడేవాడిని, దగ్గర రానియకపోయేవాడిని. 4000 కిలోమీటర్లు, అట్లానే ఇక్కడి నుంచి అక్కడ దాకా మన కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా నేను తిరిగిన సందర్భంలో ప్రజలు మొదటి దగ్గరకు వచ్చినప్పుడు సంశయపడ్డాను, కానీ కలవడం వల్ల చాలా నేర్చుకున్నాను. కానీ మంచిదే. నేను ఎప్పుడే ఉంటే భారత్ జోడో యాత్ర వల్ల రాహుల్ గాంధీ పరిణతి చెందిందని, కానీ ఆ పరిణతి ఎక్కడి వరకు వచ్చిందంటే మన దేశాన్ని మనమే కించపరచుకునే కాడికి వచ్చింది అంటున్నాను. అందుకనే ఈ మొత్తం ఎపిసోడ్లో నేను అనుకుంటుంది ఏంటంటే భారత్ సమ్మిట్ సాధించాల్సింది చాలా ఉండే, చాలామందిని కలుపుకోవాల్సి ఉండే. ఇంకా వాళ్ళు కేవలం భారతదేశంలో ఒక ప్రతిపక్ష పార్టీగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రచారంగా వాడుకున్నారు. అట్లాగే ఈ రాష్ట్రంలో ఉన్న మన అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రచారానికి వాడుకున్నారు. మా దగ్గర ఈ పథకాలు ఉన్నాయి, ఆ పథకాలు ఉన్నాయి, ఊదరగొట్టే ప్రయత్నం చేశారు. అంటే ఇవన్నీ ఉచిత పథకాలు కదా చాలా వరకు. మరి ఉచితాలను వేరే దేశాల ప్రతినిధులు ఒప్పుకుంటారా? అసలు ఆర్థిక విధ్వంసానికి కారణం అవుతున్నవి ఎవరు? ఆర్థిక విధ్వంసానికి కారణమవుతున్న పార్టీల సంగతి ఏంది? పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యాల సంగతి ఏంది? అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు. ఇవన్నీ మాట్లాడితే బాగుండేది అంటున్నాను నేను. భారతదేశంలో న్యాయ వ్యవస్థ గురించి మాట్లాడాల్సి ఉండే, భారతదేశంలో పౌర హక్కుల గురించి మాట్లాడాల్సి ఉండే, ఇవన్నీ విడిచిపెట్టి కేవలం ఆ పార్టీ ప్రచారము, దాని ద్వారా పథకాల ప్రచారం చేసుకొని విడిచిపెట్టడానికే ఈ 100 కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారంటున్నాను నేను. పార్టీ సభ పెట్టుకుంటే ఎవరు అనేవాళ్ళం కాదు. రాష్ట్ర ప్రభుత్వంలో మనం కట్టే, మన పౌరులను కట్టే పన్నుల డబ్బులను ఈ రకంగా ఒక పార్టీ ప్రచారం కోసం భారత్ సమ్మిట్ అనే పేరు మీద చేసిందని నేను అంటున్నాను. అంశాలు మంచివే, చర్చ మంచిదే. చివరికి ఒక్కటి కొసమెరిపోయిందంటే, మనకు లభించిన కొసమెరిపోయిందంటే తీవ్రవాదానికి వ్యతిరేకంగా ఒక తీర్మానం చేసి మంచిదే, నష్టమే లేదు. తీవ్రవాదానికి వ్యతిరేకంగా చేయాల్సిందే, పౌర హక్కుల ఉల్లంఘన మీద చేయాల్సిందే. కానీ ఈ పార్టీ సమావేశమా ప్రభుత్వ సమావేశమా అన్నందుకు ప్రభుత్వ సమావేశం అయితే కాంగ్రెస్ పార్టీ ప్రచారానికి పనికొచ్చే సమావేశంగా పెట్టొద్దు, దీన్ని పెట్టాల్సిన అవసరం లేకుండే. అట్లాగే భారతదేశ పరువును ఇంతమందిలో మా భారతదేశంలో పౌర హక్కులు లేవని, మా భారతదేశంలో ప్రతిపక్షాలను మాట్లాడనిస్తలేమని, చట్టసభలు ఫెయిల్ అయినాయంటే ఫోకస్ చేయడం వల్ల మనం మనమే పలచనవుతాం. మొత్తం మీద ఏదైనా సరే ఈ సమావేశం భారత్ సమ్మిట్ వల్ల 2 రోజుల సమావేశంలో మన రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చినా, విదేశీ ప్రతినిధులు వచ్చి వాళ్ళు రకరకాలుగా సూచనలు ఇచ్చిన మంచిదే. కానీ ఇది జరగాల్సింది జరగలేదని నా ఆవేదన. నమస్కారం.